రాష్ట్ర వ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. ఆలయాలకు పోటెత్తిన భక్తులు రాములోరి పరిణయ ఘట్టాన్ని కనులారా వీక్షించారు. రామనామ స్మరణతో మండపాలు, కోవెలలు కళకళ్లాడాయి. సార్వత్రిక ఎన్నికల వేళ చాలా ప్రాంతాల్లో రాజకీయ నాయకులు వేడుకల్లో భాగస్వాములయ్యారు.
శ్రీరామనవమి వేళ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో జగదభిరాముడి కళ్యాణం వైభవంగా నిర్వహించారు. కళ్యాణం తిలకించడానికి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. ఉత్సవాల్లో విప్ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. రాష్ట్రం పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు వెల్లడించారు. కొండగట్టు అంజన్న క్షేత్రంలో శాస్త్రోక్తంగా స్వామివారి కళ్యాణ తంతు నిర్వహించారు. అంజన్న క్షేత్రం రామనామ జపంతో మార్మోగింది. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలోని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు అనంతరం ఉత్సవమూర్తులను కళ్యాణ మండపంలో అధిష్ఠింపజేసి వైభవంగా వివాహం జరిపించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం ధన్వాడలో జరిగిన స్వామివారి కళ్యాణ వేడుకల్లో IT, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు సతీ సమేతంగా పాల్గొన్నారు. జానకిరాముడి అడుగుజాడల్లో నడుస్తూ నీతి నిజాయితీగా ధర్మపాలన సాగిస్తామని మంత్రి స్పష్టం చేశారు. మంత్రి స్వగృహంలో ఉత్సవ విగ్రహాలకు గణపతి పూజ, పుణ్యాహవచానం నిర్వహించారు. నల్గొండ రామగిరిలోని రామాలయంలో జరిగిన ఉత్సవాలకు రోడ్లు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరయ్యారు. శాస్త్రోక్తంగా జరిగిన క్రతువులో భక్తులు అశేషంగా పాల్గొని తన్మయత్వం పొందారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూర్ ఇబ్రహీం నగర్లో జరిగిన స్వామివారి పెళ్లి వేడుకలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. కరువు పరిస్థితులు తొలగిపోయి సమృద్ధిగా వర్షాలు కురవాలని మొక్కుకున్నట్లు తెలిపారు. దుబ్బాక మండలం పోతారంలో నీలమేఘశ్యాముడి పెళ్లి వేడుకకు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి దంపతులు హాజరయ్యారు. మెదక్ కోదండ రామాలయంలో ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు దంపతులు పల్లకీ సేవలో పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా రాములోరి కళ్యాణ క్రతువును జనం భక్తి ప్రపత్తులతో నిర్వహించుకున్నారు. వరంగల్, కాజీపేటల్లోని ఆలయాలు శ్రీరామనామస్మరణతో మార్మోగాయి. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలోని కోదండ రామాలయంలో నిర్వహించిన ఉత్సవాలకు ఎమ్మెల్యే గడ్డం వినోద్ దంపతులు హాజరయ్యారు. పెద్దపల్లి భారాస ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్తో పాటు మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య హాజరై పూజలు నిర్వహించారు. కాశీపేట మండలం ధర్మారావుపేటలో జరిగిన వేడుకల్లో మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమసాగర్రావు పాల్గొన్నారు. నిజామాబాద్ ఖిల్లా రామాలయం, సుభాష్ నగర్ రామాలయాల్లో జరిగిన దైవిక కార్యక్రమానికి హాజరైన Nizamabad MP Dharmapuri Arvind, urban MLA Suryanarayana స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాల్ని స్వీకరించారు. డిచ్పల్లి ఖిల్లా రామాలయంలో స్వామివారి పరిణయ వేడుకలో గ్రామీణ ఎమ్మెల్యే భూపతిరెడ్డి దంపతులు పాల్గొని పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం సీతారాంపూర్లో జరిగిన వేడుకల్లో చేవెళ్ల భాజపా లోక్సభ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. భాగ్యనగరంలోనూ జగదభిరాముడి కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. హైదరాబాద్ కూకట్పల్లిలోని పురాతన రాములోరి ఆలయంలో జరిగిన స్వామివారి కళ్యాణోత్సవాలకు మాజీ మంత్రి కేటీఆర్, ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుతో కలిసి హాజరయ్యారు. బషీర్బాగు కనకదుర్గ నాగలక్ష్మి దేవాలయం ఆధ్వర్యంలో నిజాం కళాశాల మైదానంలో జరిగిన వేడుకలకు జనం తరలివచ్చారు. భాగ్యనగర్ ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి భగవత్రావు, విశ్వహిందూ పరిషత్ నాయకులు పాల్గొన్నారు.